చిత్తూరు జిల్లా జనసేన నాయకులు షాక్లో పడ్డారా? ముఖాముఖాలు చూసుకుంటూ గాల్లోకి చేతులు ఊపుకుంటూ పరస్పరం పెదవి విరుచుకుంటున్నారా? పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇచ్చిన షాక్తో వాళ్లకు మైండ్ బ్లాంక్ అయిపోయిందా? ఒకరిద్దరూ ఏదన్నా మాట్లాడదామనుకున్నా గొంతు పెగలడం లేదా? ఇంతకీ ఎమ్మెల్యేలు సహా సొంత నేతలకు ఏం షాక్ ఇచ్చారు పవన్ కళ్యాణ్? ఎందుకు వాళ్లంతా అయోమయంలో ఉన్నారు?
AP deputy CM Pawan Kalyan అధికారిక హోదాలో తొలిసారి చిత్తూరు జిల్లాలో పర్యటించారు. 2 రోజుల టూర్లో ఎర్రచందనం గోడౌన్స్ పరిశీలన, మామండూరు ఫారెస్ట్, కుంకి ఏనుగుల శిక్షణ శిబిరం సందర్శన, అధికారులతో రివ్యూ లాంటి కార్యక్రమాలతో బిజీ బిజీగా గడిపారాయన. అంతవరకు ఓకే, కానీ ఆ టైంలో పార్టీ నేతలు, రైతులతో ఆయన వ్యవహార శైలి గురించి తీవ్రస్థాయిలో చర్చ జరుగుతోంది ఉమ్మడి జిల్లాలో. దాని గురించి సొంత పార్టీ సహా కూటమి వర్గాలు రకరకాలుగా మాట్లాడుకుంటున్నాయి. అసలు ఆయనకేమైంది, ఎందుకలా ప్రవర్తిస్తున్నారు, ఈయన అసలు ఆ పవన్ కళ్యాణైనా అంటూ చర్చించుకుంటున్నారు. పవన్ తీరు గురించి ఎమ్మెల్యేలు సైతం సన్నిహితుల దగ్గర కాస్త అసహనంగా మాట్లాడుతున్నట్లు సమాచారం. జిల్లాకు చెందిన సీనియర్ ఎమ్మెల్యేలకు కూడా గౌరవం ఇవ్వరా అంటూ ఆల్రెడీ ఆ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియా యుద్ధం మొదలుపెట్టేశారు. పవన్ తిరుపతిలో పర్యటించే సమయంలో స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, కాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, జనసేన నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అయినా ఆయన మాత్రం పెద్దగా ఎవ్వర్నీ పట్టించుకోలేదంటూ కార్యక్రమం జరుగుతున్న సమయంలోనే మాట్లాడుకున్నారట నేతలు. దగ్గరకొచ్చి పలకరించిన వాళ్లతో కూడా టచ్ మీ not అన్నట్లుగానే వ్యవహరించినట్లు చెప్పుకుంటున్నారు. ఇక స్థానికంగా ఉన్న జనసేన నేతలను సైతం గతంలో లాగా ఎందుకు మాట్లాడించలేదంటూ హాట్ హాట్ డిస్కషన్స్ జరుగుతున్నాయి. దానికి తోడు కార్యక్రమాల నిర్వహణ సైతం ఒక క్లారిటీ లేకుండా జరిగిపోయిందని జనసేన వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. ఇక కలెక్టరేట్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో సైతం ప్రశ్నలు అడగొద్దని మీడియా ప్రతినిధులకు ముందే చెప్పడం ఇంకా వివాదాస్పదమైంది. ఇక పలమనేరు పర్యటనలో పవన్ కళ్యాణ్ ఏనుగుల శిబిరాన్ని ప్రారంభించి విన్యాసాలను వీక్షించడం, వాటికి ఆహారం తినిపించడం తప్ప తన కోసం వచ్చిన పలమనేరు, చిత్తూరు, పూతలపట్టు ఎమ్మెల్యేలతో చొరవగా మాట్లాడకుండా తిరుపతి సీన్నే రిపీట్ చేశారట. ఇక ఏనుగుల దాడుల్లో పంట నష్టపోయిన రైతులతో పవన్ మాట్లాడేలా రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు అధికారులు. అక్కడే రైతులతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించాల్సి ఉంది. కానీ ఆ పని చేయకుండా కేవలం శిలాఫలకాలను ఆవిష్కరించేసి హుటాహుటిన కారులో హెలీప్యాడ్ దగ్గరికి వెళ్లిపోవడంతో రైతులు తీవ్రంగా నిరుత్సాహపడ్డారు. దీంతో డిప్యూటీ సీఎంకు మా గోడు పట్టదా అంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. అలాగే పవన్ని చూసేందుకు ఎలిఫెంట్ క్యాంప్ బయట వందలాది మంది అభిమానులు ఎదురుచూశారు. వాళ్లు కూడా తమ వైపు కన్నెత్తి కూడా చూడలేదంటూ బాగా నిరాశపడ్డారట. ఇలా పవన్ 2 రోజుల చిత్తూరు జిల్లా పర్యటన, ఆయన కార్యక్రమాల నిర్వహణ తీరుతో ఇటు పార్టీ నాయకులు, అటు అభిమానులు, కూటమి ఎమ్మెల్యేలు అంతా తలలు పట్టుకున్నారు. మిగతా వాళ్లందరి సంగతి ఎలా ఉన్నా ఏనుగుల బాధిత రైతులతో కనీసం 1-2 నిమిషాలు మాట్లాడినా కాస్త ఊరట చెందేవారని, అందుకు భిన్నంగా అసలు తనకేం పట్టనట్లుగా డిప్యూటీ సీఎం వెళ్లిపోవడం అంటే ప్రతిపక్షం చేతికి గట్టి అస్త్రాన్ని ఇచ్చినట్లేనన్న విశ్లేషణలు పెరుగుతున్నాయి. రొటీన్కి భిన్నంగా పవన్ ఎందుకలా విచిత్రంగా ప్రవర్తించారు? అసలు ఆయనకేమైందన్న ప్రశ్నలకు సమాధానాలు వెతికే పనిలో బిజీగా ఉన్నారు పొలిటికల్ పండిట్స్. అయితే కొందరు మాత్రం జనసేన అధికారిక ఎక్స్ అకౌంట్ హ్యాక్ అవ్వడంతో ఆయన డిస్టర్బ్ అయి ఉండొచ్చని అనాలిసిస్ చేస్తున్నారు. కానీ ఎక్కువ మంది ఆ వాదనతో ఏకీభవించడం లేదు. అంత చిన్న విషయానికి ఈ స్థాయిలో ప్రవర్తన మారిపోవడం ఉండబోదని, అంతకు మించిన పెద్ద కారణాలు ఇంకేవో ఉన్నాయని అంటున్నారు. ఇదంతా చుట్టూ ఉండే అధికారుల వల్లనేనన్నది ఇంకో వర్షన్. జరిగింది ప్రభుత్వ అధికారిక కార్యక్రమం, అందులో ఎమ్మెల్యేలతో కలిసి పాల్గొంటే వచ్చే నష్టమేంటో అర్థం కావడం లేదంటూ కూటమి నేతలే మాట్లాడుకుంటున్నారు. అటు వైసీపీ కూడా పవన్ టూర్ను ఆడేసుకోవడం మొదలుపెట్టేసింది. ఉదయం తాడేపల్లి, మధ్యాహ్నం తిరుపతి, రాత్రికి హైదరాబాద్ అంటూ సోషల్ మీడియాలో సెటైర్లు పడుతున్నాయి. అదంతా ఒకెత్తైతే ఈ టూర్లో పవన్ ఆహార్యం గురించిన చర్చ కూడా జరుగుతోంది. జిల్లాకు చెందిన పోలీసు ఉన్నతాధికారి ఒకరి సూచనతో ఫారెస్ట్ టూర్లో పవన్ డ్రెస్ స్టైల్ మారిందని, దానివల్లే మంచి లుక్కొచ్చిందని, మొత్తం పర్యటనలో అదొక్కటే మాకు ఊరట కలిగించే అంశమని మాట్లాడుకుంటున్నారు అభిమానులు. అధికారికంగా పవన్ టూర్ సక్సెస్ అయినప్పటికీ పొలిటికల్గా మాత్రం అట్టర్ ఫ్లాప్ అని, కేవలం ఆయన వైఖరి వల్లే అలా జరిగిందన్నది ఉమ్మడి చిత్తూరు కూటమి వర్గాల మాట.